చేశారు. ఒక కర్నూలు జిల్లాలో యూరాలజీ లేని టైంలో కూడా యూరాలజీ డాక్టర్గా పేరు ప్రఖ్యాతులు పొంది ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉండి ఈ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆర్ఎంపీలు ఉండాలి, ఈ వ్యవస్థలో ఆర్ఎంపీ వ్యవస్థ ఉంటేనే ఈ భారతదేశంలో ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి నమ్మినటువంటి గొప్ప సిద్ధాంతం ఉన్నటువంటి వ్యక్తులు శ్రీ గోవిందరెడ్డి గారు అని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి. ఇవాళ కర్నూలు నుంచి ఇక్కడ రావడానికి కారణం మన మీద ఉన్నటువంటి ప్రేమాభిమానాలే. అది గుర్తుపెట్టుకోండి మీరు అంతా కూడా. ఇవాళ మన వాళ్ళు చాలా మంది నేను చూస్తా ఉన్నారు, అప్పుడే మీటింగ్ వచ్చాం, మన బాధ్యత అయిపోయింది, మోటార్ సైకిల్ ఎక్కేయచ్చు. ఇది మన వరుస. ఈ వరుస మూలంగానే మనం వెనకబడి ఉన్నాం. దశాబ్దాల కోసం పోరాటం అని మనం చెప్పుకోవడం కాదు, మీరందరూ కలిసి వస్తేనే మా పోరాటానికి ఆ న్యాయం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే మరి లంకరి దాసప్రసాద్ గారు మరి ఇవాళ మనతో కూడా ప్రయాణం చేస్తూ మనకి ముఖ్య సూచనలు అవి ఇస్తూ మన గైడ్ చేస్తున్నటువంటి ప్రసాద్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు 80 సంవత్సరాలు వచ్చినటువంటి కురువృద్ధుడు టిడి జనార్దన్ గారు అయినా కూడా ఆయన యువకుడయ్యి ఈ రాష్ట్రం నలుమూలలో కూడా తిరుగుతూనే ఉన్నాడు. ఆయనకి ఇవాళ తిరగాల్సినటువంటి అవసరం లేదు, ఆర్థిక పరిస్థితులు అందుకంటే సహకరించినటువంటి వ్యక్తులు కూడా ఇవాళ ఈ ఫెడరేషన్ కోసం ఈ గ్రామీణ వైద్యకి న్యాయం జరగాలనే మంచి సంకల్పంతో తిరుగుతున్నటువంటి వ్యక్తులు. అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ మన ముందున్నటువంటి వ్యక్తులందరికీ న్యాయం జరగాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి న్యాయం జరగాలని చెప్పేసి కోరుకున్నటువంటి వ్యక్తులు ఈ వేదిక మీద ఉన్నారు. ఈ వేదిక ఏర్పడిన తర్వాత మనకి డైరెక్ట్ గా ఇవాళ కూడా జేఏసీ మీటింగ్ జరిగింది. ఎవరైనా ఈ జేఏసీ మూడు ఫెడరేషన్స్ ఉన్నాయి ఈ వేదిక మీద, మీ అందరికీ తెలుసు. ఆ మూడు ఫెడరేషన్స్ ముగ్గురు ముగ్గురు నాయకులు చొప్పున 9 మంది. ఆ మూడు ఫెడరేషన్స్ అడ్వైజర్ గా ముగ్గురు మరి పెద్దల గౌరవనీయులు ప్రసాద్ గారు, అలాగే గోవిందరెడ్డి గారు, అలాగే ఎన్ఎల్ రావు గారిని వాళ్ళ పెద్ద ఆయన కూడా క్వాలిఫైడ్ డాక్టర్. మనందరి కోసం 78 సంవత్సరాల తర్వాత లాయర్గా పాస్ అయ్యి ప్రాక్టీస్ చేస్తా ఉన్నాడు మన కోసం. ఆయన లాయర్ చేస్తే మన కోసం కాదు, గుర్తుపెట్టుకోండి దయచేసి. అంచేత ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా మంది మనస్ఫూర్తిగా పెద్ద పెద్ద వ్యక్తులంతా కూడా ఈ గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి మనం పనిచేస్తున్నటువంటి మనకి న్యాయం జరగాలని చెప్పేసి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తులు. దానికి మీరు స్ఫూర్తి ప్రదాతలుగా ఉండాల్సినటువంటి, మీ బలాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీ శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో దీనికి ఖర్చు పెట్టండి కొంత, అంతే తప్ప ఈవేళ జిల్లా జిల్లాకి ఒక మీటింగ్ పెట్టాలి, ఎట్టి పరిస్థితులు అందరినీ రాష్ట్రంలో సమాయత్తం చేయాలి, అవసరమైతే ఒకే వేదిక మీద ఈ రాష్ట్రంలో గుంటూరు జిల్లాలో అవసరమైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ప్రాక్టీషనర్ తోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి సక్సెస్ అవ్వాలని కాంక్షతో పనిచేస్తున్నటువంటి జనార్దన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈ రాష్ట్రమే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి చాలా రాష్ట్రాల్లో ఈ సమస్యలతో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుని మనందరం కూడా వాళ్ళ అడ్రస్ తీసుకుని వారితో కూడా కోఆర్డినేట్ చేసుకుని ఢిల్లీ లెవెల్లో మనం కార్యక్రమాలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి దానికి కూడా ప్రయాణం జరుగుతూ ఉంది. దయచేసి ఇవాళ మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలను కూడా ఆయన ఒక దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు మనకి. ఆయన ఏది చెప్తే అది చేయడానికి ఈ జేఏసీ సిద్ధంగా ఉందని చెప్పేసి మరొకసారి మీ అందరికీ కూడా మీ అందరి బలంతో కూడా హామీ ఇస్తున్న వారికి మీ అందరి శబ్దాలతో గట్టిగా మీకు సపోర్ట్ చేస్తానంటే, మీరందరూ బలంగా నిలబడతానంటే మరి ఈ.